గౌరవనీయులైన పెద్దలు, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు, భారతదేశంలో ఈరోజు తెలంగాణ కీర్తి పతాక గౌరవ ముఖ్యమంత్రి గారి మార్గదర్శకత్వంలో దేశవ్యాప్తంగా ఎగరవేస్తున్న ఈ పంచాయతీరాజ్ శాఖకి నేతృత్వం వహిస్తున్న గౌరవనీయులు మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు, గౌరవనీయులు పెద్దలు, నిజంగా చెప్పాలంటే మా అందరికంటే యువకుడు తను. నీ గురించి అంటలేనండి నేను, మళ్ళా నీ గురించి అంటలేను, ఇంకా మొత్తం పూర్తిగా దండం పెట్టేసినప్పుడు ఆయన అందరికంటే నిజంగా మా అందరికంటే ఎక్కువ జోషు, ఎక్కువ ఉత్సాహం. నిజంగా వయసులో నాకంటే 20 ఏళ్ళు పెద్ద, కాకపోతే 30 అన్న 30 ఉంటుంది, కానీ తెలవదు. ఎందుకంటే ఈ మధ్యన మొత్తం సోషల్ మీడియా అంతా ఆయనదే నడుస్తున్నది. ఎక్కడ పోయినా కూడా కష్టపడ్డా అవన్నీ మీరు కూడా చూసుంటారు, నేను కూడా చూసినా. కాబట్టి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు అన్న చామకూర మల్లారెడ్డి గారు, శాసనసభ్యులు సోదరులు డాక్టర్ ఆనంద్ గారు, మెతుకు ఆనంద్ గారు, గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి పెద్దలు సందీప్ కుమార్ సుల్తానియా గారు, పంచాయతీరాజ్ కమిషనర్ గారు గౌరవనీయులు హనుమంతరావు గారు, గౌరవనీయులైన జిల్లా పరిషత్ చైర్మన్లు, గౌరవనీయులైన అడిషనల్ కలెక్టర్స్ లోకల్ బాడీ గౌరవనీయులు దక్షిణామూర్తి గారు, వేదిక ముందున్న గౌరవనీయులైన అవార్డు గ్రహీతలైన సర్పంచ్లు, అవార్డు గ్రహీతలైన పంచాయతీ సెక్రటరీలు, గౌరవ వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన పంచాయతీరాజ్ శాఖ అధికారులు, డిపిఓలు, ఎంపీఓలు, అదేవిధంగా ఇతర స్థాయిల్లో వివిధ స్థాయిల్లో ఉండే పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులకి, సిబ్బందికి, మరీ ముఖ్యంగా అందరికంటే ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చేసిన గౌరవనీయులైన ప్రజాప్రతినిధులైన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం. పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.